నేడే నార్ల వెంకటేశ్వరరావు గారి వర్ధంతి. ప్రముఖ పత్రికా సంపాదకులు, నవలా రచయిత, కవి, నాటకకర్త, హేతువాది, మానవతావాది నార్ల వెంకటేశ్వరరావు. నార్ల వెంకటేశ్వరరావు 1908వ సంవత్సరం డిసెంబర్ 1వ తారీఖున మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని జబల్పూర్లో జన్మించారు. వీరి పూర్వీకులు కృష్ణా జిల్లాకు చెందిన వారు. వ్యాపార నిమిత్తం జబల్పూర్ వెళ్ళారు. వెంకటేశ్వరరావు జబల్పూర్లో జన్మించినప్పటికీ వారి బాల్యము మరియు విద్యాభ్యాసం కృష్ణా జిల్లాలోనే కొనసాగింది. ఈయన బిఏ వరకు చదివారు. ఈయన 20 సంవత్సరాల వయసులో ఆంధ్రపత్రికకు ఉద్యోగం కొరకు ఒక అప్లికేషన్ సమర్పించినప్పుడు అది చదివిన సంపాదకుడు ఈ అప్లికేషన్ చాలా గొప్పగా ఉంది అని వెంటనే పత్రికలో ఉద్యోగం ఇచ్చారు. చాలా కాలం ఈ పత్రికలో సంపాదకుడిగా పనిచేశారు. ఈ పత్రికా యాజమాన్యంతో విభేదాలు వచ్చి ఆంధ్రజ్యోతి పేపర్లో ఎడిటర్గా జాయిన్ అయ్యి ఆ పత్రికా అభివృద్ధికి విశేష కృషి చేశారు. నార్ల వెంకటేశ్వరరావు గారు ఇల్లు ఒక పెద్ద లైబ్రరీగా ఉండేది. ఆయన ఇంట్లో 20,000 పుస్తకాలు ఉండేవి. ఈయన పత్రికా సంపాదకుడుగా ఉన్న సమయంలో అనేక రకాలుగా తన కళాన్ని జులిపించేవాడు. ఆయన పత్రికా సంపాదకుడు అనే పదాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. పత్రికా సంపాదకుడు అంటే పత్రిక మీద సంపాదించేవారని ఆయన ఉద్దేశం. ఇది సరైన పదం కాదు, ఎడిటర్ అనే పదం ఉండటమే సమంజసము అని చెప్పారు. ఈయన సంపాదకత్వంలో ఏ ఒక్క ముఖ్యమంత్రిని వదలలేదు. వీరి విమర్శలకు గురైన ముఖ్యమంత్రులు సి రాజగోపాలాచారి, బెజవాడ గోపాలరెడ్డి, టంగుటూరి ప్రకాశం పంతులు, నీలం సంజీవరెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి గారి లాంటి వారు మొదలైన వారిని తన వాడి వేడి విమర్శలతో గుప్పించేవారు. వీరు పత్రికా సంపాదకులుగా ఉన్న సమయంలో గ్రాంధిక భాష కాకుండా వ్యవహారిక భాషలో వ్రాసేవారు. వ్యవహారిక భాషలో పత్రిక నడుపుతున్న తాపీ ధర్మారావు గారు లాంటి వారిని ప్రోత్సహిస్తూ ఆయన పత్రికలో ప్రశంసిస్తూ రాసేవారు. ఈయన హేతువాదే అయినప్పటికీ ప్రముఖ హేతువాది అయిన త్రిపురనేని రామస్వామి చౌదరి వారి కుమారుడు ప్రముఖ రచయిత త్రిపురనేని గోపీచంద్ తీవ్రంగా వ్యతిరేకించారు. కానీ త్రిపురనేని గోపీచంద్ గారు చనిపోయినప్పుడు మంచి గుండె కలిగిన గుండె ఆగిపోయింది అని ప్రశంసించారు. పుచ్చలపల్లి సుందరయ్య గారిని జైలులో వేసినప్పుడు పత్రికల వారు గవర్నమెంట్ చెప్పిన విధంగా కొన్ని విషయాలను సెన్సార్ చేసి ప్రచురించారు. దీనికి సుందరయ్య గారు నార్ల వెంకటేశ్వరరావు గారికి ఉత్తరం రాస్తూ ప్రభుత్వం సెన్సార్ చేసిన పత్రికలను విడుదల చేశారు.
అని రాశారు. ఈ విషయానికి నార్ల గారు తీవ్రంగా ప్రతిస్పందించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన పనిచేసే ఆంధ్ర పత్రిక మొదటి పేజీకి నల్లటి తారు పూసి ప్రచురించారు. మహాత్మా గాంధీ గారు చనిపోయినప్పుడు ఆయన గొప్పతనాన్ని అనేక రోజులుగా ప్రచురించారు. దీనికి తెలుగు సాహిత్యవేత్త వేటూరి ప్రభాకర్ రావు గారు నార్ల వెంకటేశ్వరరావు గారిని సాష్టాంగ ప్రణామాలు అని గొప్పగా కీర్తించారు. ఆంధ్రప్రభకు సంపాదకత్వం వహించిన ముట్లూరి కృష్ణారావు, సురవరం ప్రతాపరెడ్డి, తాపీ ధర్మారావు గారు లాంటి వారితో సమానంగా అదే స్థాయిలో సంపాదకత్వం పత్రికను గొప్పగా నడిపారు. ఈయన సంపాదకత్వం సమయంలో ఎంఎన్ రాయ్ చనిపోయినప్పుడు ఈయన ఆయన గురించి రాయలేదు, ఎందుకు రాయలేదు అని కొంతమంది స్నేహితులు అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం, వాడో వీడో చనిపోతే పత్రికల్లో రాయవలసిన అవసరమేమీ లేదు అని చెప్పారు. తరువాత కొంతమంది స్నేహితుల ద్వారా ఎంఎన్ రాయ్ గొప్పతనాన్ని తెలుసుకొని ఆయన పుస్తకాలు చదివి చివరకు ఆయన అనుచరుడిగా మారారు. నార్ల వెంకటేశ్వరరావు గారు సాహిత్యంలో కూడా ఎక్కువ గ్రాంధిక భాషను ఉపయోగించే విశ్వనాథ సత్యనారాయణ గారిని తీవ్రంగా విమర్శించేవారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం జరుగుతున్నప్పుడు సమయంలో అప్పటి ముఖ్యమంత్రి సి రాజాజీ ఈ ఉద్యమాన్ని తన తీవ్రంగా అణచివేసినప్పుడు పొట్టి శ్రీరాములు గారిని ఈ ఉద్యమాన్ని నడుపుతున్న సమయంలో పత్రికలో విపరీతంగా పొట్టి శ్రీరాములు గారికి విపరీతమైనటువంటి ప్రచారం చేశారు. ఈయన స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీని కుటుంబ పాలన అని తీవ్రంగా విమర్శిస్తూ పత్రికల్లో వ్రాసేవారు. ఈయన ఎన్జి రంగాన్ని గురించి రాస్తూ చాలా వ్యంగ్యంగా గోగినేని రంగనాయకులు గారు అని సంబోధించారు. దానికి ఎన్జి రంగా గారు తీవ్రంగా మనస్తాపం చెంది, ఏమిటండి ఇలా రాస్తున్నారు అని అన్నప్పుడు మిమ్మల్ని మీ తల్లిదండ్రులు గోగినేని రంగనాయకులనే పిలిచేవారు కదా అని సమాధానం చెప్పారు. ఈయన ఎన్టీ రామారావు గారు 1983వ సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన తరువాత ఆయనను సాంస్కృతిక కార్యదర్శిగా పనిచేశారు. ఆయన రాజ్యసభ సభ్యుడిగా 12 సంవత్సరాలు పనిచేశారు. రాజ్యసభకులో పత్రికా సంపాదకులు వారి పడుతున్న ఇబ్బందులు, వారి మీద ప్రభుత్వాల నిర్బంధాల గురించి తీవ్రంగా రాజ్యసభలో మాట్లాడేవారు. వీరు రాసిన సీతా దర్శనము అనే పుస్తకానికి కేంద్ర సాహిత్య అవార్డు లభించింది. ఈయన వేల సంఖ్యలో కథలు మరియు కథానికలు, నవలలు, నాటకాలు, విమర్శన వ్యాసాలు రాశారు. వీరికి 5 కూతుర్లు, 3 కొడుకులు. వీరి కుమార్తె కొల్లి శారద గుంటూరులో ప్రముఖ డాక్టర్గా పనిచేస్తుంది. ఈమె గుంటూరు నగరానికి మేయర్గా కూడా పనిచేశారు. వీరి తమ్ముడు నార్ల తాతారావు గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విద్యుత్ శాఖ సలహాదారుడిగా కూడా పనిచేశారు. వీరు రాసిన కథానిక ద్రోహము అనేది మేము ఇంటర్మీడియట్లో చదువుకునేటప్పుడు ఉపవాచకంలో ఉండేది. దీనిని మా ప్రిన్సిపాల్ గారైన డాక్టర్ వివిఎల్ నరసింహారావు గారు అద్భుతంగా వివరిస్తూ నార్ల వెంకటేశ్వరరావు గారు చేసినటువంటి సేవను చక్కగా వివరించారు. మన పత్రికా విలేకరులు, సంపాదకులు స్వర్గీయ నార్ల వెంకటేశ్వరరావు గారిని ఆదర్శంగా తీసుకొని పత్రికా సేవ చేయాలని కోరుకుందాం. వీరు 1985వ సంవత్సరం ఫిబ్రవరి 16వ తారీఖున గుండెపోటుతో మరణించారు. సంకలనం కేలం ఆదినారాయణ, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా. ఎడిటింగ్ కల్మడి లక్ష్మీశ్యామ్, అనంతపురం.